Hi hello welcome to my channel. ఇవాళ అయితే నేను ఎక్కడికి వెళ్తున్నానో తమ్లైన్ చూసేసి ఉంటారు మీరు. సో మీరైతే గెస్ చేసేసి ఉంటే తెలుసు ఉంటుంది మీకైతే. ఇవాళ అయితే నేను కోటిలింగేశ్వర టెంపుల్కి అయితే వెళ్తున్నాను. అదే కోటిలింగాలు టెంపుల్కి అయితే నేను వెళ్తున్నాను అనమాట. మా మాకు మేము ఉండే దగ్గర నుంచి ఇక్కడికైతే కొంచెం దగ్గర అనమాట. టూ అవర్స్లో వెళ్ళిపోతాం అనమాట. సో మేమైతే మేము ఇవాళ ఈ వీక్ అయితే మేమైతే అది ప్లాన్ చేసామన్నమాట. సో ఆ ప్లాన్ అయితే సక్సెస్ఫుల్లీ కంప్లీట్ చేసాము. సో మేమైతే లోపలికైతే ఎంటర్ అయ్యామన్నమాట. ఇక్కడ అంతా గన్లు ఉంటాయంట, అండ్ ఇక్కడ బాంబులు అలాంటివన్నీ చుడతారంట ఈ అంటే ఈ ప్లేస్లో. అంటే మాకైతే ఒక ఆటో అంకులు చెప్తూ వచ్చాడు. సో మాకైతే ఫుల్ టైం పాస్ అయిపోయింది. సో ఇక్కడ మీరు చూసినట్టయితే కేజీఎఫ్ దారి అనమాట ఇది. కేజీఎఫ్ అటు సైడ్ వెళ్తారు, ఇటు సైడ్ వచ్చి మామూలుగా ఇదే కోటిలింగాలు గుడికి అయితే వెళ్తారు. ఇక్కడ మీరు చూసినట్టయితే అక్కడ క్యాప్చర్ చేశాను జింక్ అది. సో ఇక్కడ ఇక్కడ వచ్చి ఆర్మీ వాళ్ళు వాళ్ళు అంతా అక్కడ కోచింగ్ అంట. అంటే ఈ దారిలో వచ్చి చాలా ఉన్నాయన్నమాట, అసలు చెప్పడానికి చాలా టైం పడుతుంది. సో ఒక అంకుల్ అయితే మాకు అన్నీ చెప్తూ వస్తున్నా వచ్చారనమాట. సో మనమైతే ఎంట్రీ అయితే ఇచ్చేసాము. అండ్ ఇక్కడి నుంచి కోటి లింగాలు కదా, సో ప్రతి దగ్గర లింగం ఉంటుందన్నమాట. మీరు సైడ్లో చూసినట్టయితే ఆడ హౌసెస్ లాగా ఉన్నాయి కదా చిన్న చిన్నవి, సో అక్కడంతా లింగాలు అనమాట. ఇక్కడికైతే మనమైతే temple దగ్గరికి అయితే రీచ్ అయిపోయామన్నమాట. మాకు పెద్దగా అమౌంట్ కూడా ఏం అవ్వలేదు. టోటల్గా చూస్తే ఫోర్ మెంబర్స్కి టూ హండ్రెడ్ అలా అయింది అంతే. సో మేమైతే లోపలైతే మనకైతే స్నాక్స్ ఏం దొరకవు. సో మేమే స్నాక్స్ తీసుకొని వెళ్ళాము. అండ్ పూ పూజ సామాన్లు అయితే మేము ఇక్కడ తీసుకున్నాము. సో ఇంక మీకు చూపించాలి కదా, కొంచెం హెచ్చులు పడాలి కదా అని చూపించామన్నమాట. సో కొబ్బరికాయ అయితే ఒక half an hour one hour కొట్టుకుని ఉంటాను నేనైతే. సో దాని అయితే నేను ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టేశాను. సో అదైతే అసలు అవ్వలేదు, అసలు జుట్టు తీయలేదనమాట. సో మేము ఇంకా మొత్తానికి కంప్లీట్ చేసుకొని వచ్చాము. సో ఇక్కడైతే ఎంట్రీ టికెట్ అయితే ట్వంటీ రూపీస్ అనమాట. ఎంట్రీ అవ్వాలంటే నువ్వు ట్వంటీ రూపీస్ కట్టాలి. సో అదైతే దర్శన టికెట్ అనమాట. మేమైతే ఫైనల్గా తీసుకున్నాం అనమాట మా ఫోర్ మెంబర్స్కి. సో లింగాల దగ్గరికి అయితే మనము రీచ్ అయ్యామన్నమాట. ఇది వచ్చి స్టార్టింగ్ మాత్రమే, ఇంకా ముందు ముందు ఉంది, చాలా ఉంది. వెయిట్ చేయండి అండ్ ఒక్క దగ్గర కూడా స్కిప్ చేయకండి. సో వెళ్ళని వాళ్ళన్నా చూస్తారని నేను ఇంత పెద్ద వీడియో తీశాను అనమాట. సో ఎవరు ఇంత పెద్ద లాగ్ చేస్తూ ఎవరు పెట్టరు, బట్ నేనైతే పెట్టాను. చూసిన వాళ్ళన్నా కనీసం అంటే చూసిన వాళ్ళు ఎవరు చూడరు, చూడని వాళ్ళైతే ఈ ప్లేస్ని మొత్తం చూస్తారు కదా. కనీసం డైరెక్ట్గా పోకపోయినా ఇలా అన్నా చూసి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారని నా ఫీలింగ్. సో అందుకని నేనైతే నా ఫోన్లో ఛార్జింగ్ అయ్యేంతవరకు అయితే నేను తీసాను అనమాట. అలా ఆఖరికి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నాను, సెవెన్ పర్సెంట్ ఉండింది. ఇక్కడ మా ఫ్రెండ్స్ అయితే అక్కడ లింగాలు లెక్క పెడుతున్నారు అనమాట. అంటే ఆ స్తంభం పైన లింగాలు ఉంటాయి కదా, ఆ లింగాలు అయితే లెక్క పెడుతున్నారు ఎన్ని లింగాలు ఉంటాయి అనేసి అని. ఇక్కడైతే చూసినంత దారిలో మొత్తం లింగాలే అనమాట. అంటే చూడ్డానికి రెండు కళ్ళు అయితే సరిపోవు అనమాట. అసలు ఒక లింగానికి పూజ చేస్తే కోటి లింగాలకి చేసినంత ప్రాప్తి అంట. ఆ కోటిలింగేశ్వర గుడికి వెళ్ళి మనం చేస్తే శివుడు భక్తులు ఎవరెవరు ఉన్నారో కామెంట్ చేయండి. అండ్ ఓం నమ శివాయ అనేసి అని మీరు కామెంట్లో అయితే పెట్టండి. అండ్ నేనైతే వెళ్ళాను కదా, నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంతవరకు నేను ఎప్పుడూ చూసింది లేదు, ఇదే ఫస్ట్ అండ్ అసలు ఎగ్జైటింగ్ అనమాట. అసలు నేను బయలుదేరినప్పటి నుంచి మేము పీజీలో సరే అంటే ఇంతలా ఉంటుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ ఇక్కడికి వస్తే అంటే కళ్ళు తిరిగాయి అనమాట. ఎప్పుడు మూవీస్లో తీసింది అది చూసి ఆనందించడమే కానీ మనం ఇలా బయట వచ్చి ఇలా చూస్తానని నేను అస్సలు అనుకోలేదు. బట్ మా ఫ్రెండ్స్ వల్ల అయితే నేను ఇవాళ ఈ వీకెండ్ అయితే మేమైతే ఇలా ప్లాన్ చేసుకున్నాము. టెంపుల్కి వెళ్ళి మంచిగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని వచ్చామన్నమాట పూజ పూజ మొత్తము. సో ఇక్కడైతే మనకి పక్కన గుడి ఉంది కదా, ఇలాగ చాలా గుడులు ఉన్నాయన్నమాట. లోపలే చాలా ఉందన్నమాట గుడులు, ప్రతి ఒక్క దేవుడు ఉంటారనమాట. సో మేమైతే అక్కడ ప్రతి దేవుణ్ణి మేము దర్శనం చేసుకున్నాము. దర్శనం చేసుకొని అండ్ పెద్ద విగ్రహం ఉంటుంది కదా, కోటిలింగాలు ఉంటాయి కదా, అక్కడికైతే ఫైనల్గా అక్కడికి వెళ్ళాము. ఫైనల్గా అక్కడికి వెళ్ళిన తర్వాత కనీసం మేము అక్కడ ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ వరకు స్పెండ్ చేసామన్నమాట. సో అక్కడి నుంచి రావాలని అనిపించలేదు. మనమైతే ఇక్కడ పూజ చేస్తున్నాం అనమాట. ఎందుకు ఫేస్ అలా పెట్టామని కామెంట్ అయితే చేయకండి. ఆల్రెడీ అది మూతి పైన పడిపోయింది అనమాట, పసుపు కుంకుమ అండ్ కంట్లో కూడా పడింది. సో అందుకని ఫస్ట్ దాన్ని ఎడిట్ చేశాను నేను, ఇంకా అదైతే ఉండిపోయింది. అంటే గాలి వస్తుందన్నమాట. పెద్దోళ్ళు అంటారు కదా, గాల్లో దీపం పెట్టి దేవుణ్ణి ప్రార్థిస్తే అది దేవుడు కూడా ఏం చేయలేరని. మనమైతే గాల్లో దీపం పెట్టి హారతిద్దాం అనేసి అని ట్రై చేసాం అనమాట. హారతి కూడా కొండెక్కేసింది. తర్వాత అయితే మళ్ళీ హారతి మళ్ళీ మా ఫ్రెండ్ అయితే హెల్ప్ చేసి మళ్ళీ పెట్టించింది అనమాట. దీన్ని అయితే చాలా ల్యాగ్ అయింది అసలు చాలా. నేనైతే ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టి చేశాను అనమాట. సో కొబ్బరికాయ అండ్ ఇక్కడ చాలా ల్యాగ్ అంటే ల్యాగ్ అయిందనమాట. మరి ఎందుకో దేవుడైతే అంతగా పరీక్షించాడు. సో మేమైతే ఇంకా ఆడ కంప్లీట్ చేసుకొని ఇంకా ముందుకైతే వెళ్ళాము పూజ అయిన తర్వాత. అంటే మాకు తెలీదు యాక్చువల్గా అయితే కొబ్బరికాయ అవన్నీ లోపలికి తీసుకెళ్ళాలి. కొబ్బరికాయ కొట్టేసి లోపలికి తీసుకెళ్ళామంటే అక్కడ మెయిన్ టెంపుల్లో పూజిస్తారు, అంటే దేవుడి దగ్గర కొట్టి మళ్ళీ ఎక్కిస్తారనమాట. అయితే మాకు తెలియదు దేవుడి దగ్గర కొట్టి ఎక్కిస్తారని. సో అందుకని మేము బయటే పెట్టి పూజ చేసినాం అనమాట అక్కడే. సో అందుకని మేము ఇంకా ఆడే పెట్టాల్సి వచ్చింది. అండ్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేశారా, పిల్లలు లేని వాళ్ళు అలాంటి వాళ్ళు ఏదైనా మనం కోరుకుంటే అలాంటి వాళ్ళు అక్కడ వచ్చి ఏదైనా తాయితీ కడితే అవుతుందని పెద్ద నమ్మకం అనమాట. అండ్ మేమైతే లోపలికి గుడి లోపలికైతే ఎంట్రన్స్ అయితే ఇది. సో గర్భగుడిలో అయితే ఫోన్ అయితే అలో లేదు, కానీ మనమైతే మీకోసం క్యాప్చర్ చేసామన్నమాట. సో ఇక్కడైతే చాలా బాగుంది. అండ్ ప్రతి టెంపుల్ ప్రతి టెంపుల్లో ఇలాగే ఉంటుంది, కానీ ఇక్కడ దానికంటే ఇంకా కొంచెం ఎక్కువ. అండ్ ఎవరు చూడకపోతే మనం వీడియో అయితే తీసుకోవచ్చు అనమాట.
ಸರಸ್ವತಿ ಒಂದು ಪೂಜೆ, ವಿష్ಣು ಶ್ರೀದೇವಿ ಭೂದೇವಿ, ಶಿವ పార్వతి ముగ్గురు కలిపి బ్రహ్మ విష్ణు శివాలయ. త్రిమూర్తి का मेन मंदिर, ब्रह्मा जी का पुरातन मंदिर राजस्थान में पुष्कर में है। दूसरा मंदिर है ब्रह्मा का, सरस्वती पूजा, बीच में विष्णु भगवान, शंकर भगवान, शिवा पार्वती। ಎಲ್ಲರೂ ಭಕ್ತಿಯಿಂದ ಎಲ್ಲರೂ ಚಪ್ಪಾಳೆ बोलो जी। ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ,
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ,
ఓం బ్రహ్మదేవాయ.
ఓం బ్రహ్మదేవాయ.
ಭಕ್ತಿಯಿಂದ ಬೇಡ್ಕೊಳ್ಳಿ, ಪ್ರಾರ್ಥನೆ ಕರೋ. ಪೂಜೆ ಮಾಡೋ ಹೋಗೋ ಲೈನ್ ಹಾಕೊಳ್ಳಿ ಒಳಗಡೆ. ಕಾಯಿ ఇంకా ಕೊಡಿ, ಇಲ್ಲ ಹೋದ್ರೆ ಹೋಗೋ లైన్ లోపల రండి. కొబ్బరికాయ కొట్టేసి ఆద్మీ आओ, पूजा का नारियल कवर देती नहीं तो आपका नाम बोलना भगवान प्रार्थना।
సో మేము ఇక్కడైతే దర్శనం చేసుకొని అక్కడైతే twenty rupees, ten rupees, five rupees అలా పెట్టి మేమైతే మా ఇంట్లో వాళ్ళ నేమ్స్ అయితే చెప్పి దర్శనం చేసుకున్నాం అనమాట. సో ఇక్కడ కూడా సేమ్ అనమాట, ఇదే మెయిన్ temple.
సూర్యగోత్రం చెంచయ్య చెంచయ్య నారాయణ చెంగమ్మ చెంగమ్మ కవిత కవిత అర్చన చిన్నయ్య చిన్నయ్య కామాక్షి లోకేష్ చందు లోకేష్ చందు ధార్మిక.
సో మనం టెన్ రూపీస్ ఇచ్చి రెండు ఫ్యామిలీ నేమ్ చెప్పేసాం అనమాట. అప్పటికే ఆయన ఇంకా ఎన్ని ఉన్నాయమ్మా బయట బొమ్మ అన్నట్టు చెప్పాడు నాకైతే. సో ఆయన పో అని తరిమేశాడు అనమాట. సో అది జరిగింది. ఇక్కడైతే శివుడికి మెయిన్ ఏంటి విభూది అనమాట.
సో ఇక్కడైతే మనం బుజ్జ గణపయ్య గణపతి గారిని అయితే మనం దర్శనం చేసుకున్నాం అనమాట. సో ఇక్కడ చూసినట్టయితే ఇంకా కొంచెం ముందుకెళ్ళామంటే ఇంకా వేరే చిన్న చిన్న టెంపుల్స్ కూడా ఉన్నాయన్నమాట పక్కన. ఇంకా చూసినంత దూరం మనకి ఈ విగ్రహాలే కనిపిస్తాయన్నమాట. ఇంకా లోపల చాలా ఉంది, బట్ అటు సైడ్ పంపించలేదన్నమాట. అండ్ నేను ఒకే ఒక వీడియో మిస్ చేశాను. ఎలిఫెంట్స్ అవి ఉంటాయన్నమాట. ఎలిఫెంట్స్ దగ్గర అక్కడ అష్టమహాలక్ష్మి ఏదో అంటారు కదా, మామూలుగా నైన్ ఎన్నో ఉంటాయి. సో అక్కడైతే తీయలేదు వీడియో నేను, బట్ నైన్ కంటే ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి లింగ లింగాలు ఎన్ని ఉన్నాయో, అసలు కళ్ళు సరిపోవు అనమాట. ఆ లింగాల్ని ఇలా తిరిగి చూసినామంటే మన కళ్ళు అయితే తిరుగుతాయి అన్నమాట. సో అన్ని లింగాలు అక్కడ ప్రతిష్ఠించారనమాట. ఒక్క లింగానికి పూజ చేస్తే కోటి లింగాలకి పూజ చేసినంత ప్రాప్తి అక్కడ ఉంటుంది అని అందరూ మన పెద్దవాళ్ళు అంటారు. సో అదే అనమాట. ఇంకా ఏంటంటే ఇక్కడ పెద్ద విగ్రహం చూసారా, అసలు కింద అక్కడ పోయి మనం నిలబడుకున్నామంటే కింద అసలు ఏం కనిపించదు అనమాట మనకి. అసలు చాలా అంటే చాలా అమేజింగ్గా ఉంది. అసలు నేను ఎంత టైం స్పెండ్ చేశాను తెలుసా అసలు ఇక్కడ. అసలు ప్రశాంతంగా ఉండింది అసలు నాకైతే. నేనైతే చాలా అంటే చాలా టైము అక్కడే కూర్చున్నాను. ఇంకా తిరిగినంత సేపు తిరిగి ఇంక నా వల్ల కాలేదు. సో అందుకని కొంచెం రెస్ట్ తీసుకుందాం అనేసి అని ఇంక నేను అలాగే కూర్చున్నాను. అసలు లోపలికి వెళ్ళిన తర్వాత ఎక్కడైనా కూర్చున్నాం అనుకోండి, ఎప్పుడైనా మీరు వెళ్ళినప్పుడు అబ్జర్వ్ చేయండి, కూర్చున్నామంటే తర్వాత లెయ్యాలని అనిపించదు, అసలు బయట రావాలని అస్సలు అనిపించదు. శివుడు భక్తులు ఎంతమంది ఉన్నారో ఓం నమ శివాయ అని కామెంట్ అయితే చెయ్యండి, చేస్తారని నేను అనుకుంటున్నాను. ఇదైతే చాలా పెద్ద లాగ్ అనమాట. సో చూసిన వాళ్ళు వాళ్ళకి ఏమీ అనిపించదు, బట్ చూడని వాళ్ళైతే పిన్ టు పిన్ చూస్తారు, పిన్ టు పిన్ తెలుసుకుంటారు అనే ఒక ఉద్దేశంతో నా ఫ్యామిలీస్ కోసం నేను పెట్టాను. సో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, నచ్చకపోయినా నన్ను సపోర్ట్ చేయండి లైక్ చేసి. సో మేమైతే ఇక్కడ ఈ విగ్రహాల దగ్గరే చాలా టైం ఉన్నాము. ఇంకా బయటికి వెళ్ళినాక మినీ షాప్ అని ఉంటాయి కదా, మినీ షాప్స్. సో అక్కడైతే బయట అయితే ఇలా ఉందన్నమాట మినీ షాప్స్. సో ఇక్కడైతే షాప్స్ మీకు ఏమన్నా కావాలంటే అలాంటప్పుడు ఇక్కడ తీసుకోవచ్చు. సో కొంచెం ముందుకెళ్ళామంటే పాపం కడుపు కోత కోసం ఒక గాంధీ తాత వేషం వేసుకొని ఓ పెద్ద ఆయన అయితే మనకి ఎదురుగ్గా కనిపిస్తారు. సో ఆయన చూసినప్పుడు నా కళ్ళలో నీళ్ళు వచ్చాయన్నమాట. తనకి ఏ కష్టం వచ్చిందో ఆ ఏజ్లో. సో ఆయన ఎంచో పని అలా నిలబడుకొని ఉన్నాడు తెలుసా చాలా టైము. సో మేమైతే లాస్ట్కి ఆటో అయితే క్యాచ్ చేసాము. ఆటో క్యాచ్ చేసుకొని ఇక్కడి నుంచి కూడా సేమే అండి, థర్టీ రూపీస్ థర్టీ రూపీస్. మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ బస్ స్టాండ్కి వెళ్ళినాము. బస్ స్టాండ్ నుంచి పదహైదు రూపాయలు అట్లా ట్వంటీ రూపీస్ అంతే రీచ్ అయిపోయాము.